నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి రవితేజ గారి భక్త మహాశయుల విజ్ఞప్తి అనే మూవీ అయితే టీజర్ అయితే వచ్చింది. సో సర్ప్రైజ్ అనిపించింది. కాన్సెప్ట్ ఆల్రెడీ రివీల్ చేసారు. సో కాన్సెప్ట్ అయితే సింపుల్గా ఏం లేదు. మనోడు స్పెయిన్కి ఎక్కడికి వెళ్తాడు, అబ్రాడ్ వెళ్తాడు, అక్కడ అన్ఎక్స్పెక్టెడ్ ఒక అమ్మాయి అవుతుంది, అక్కడ అఫేర్ పెట్టుకుంటాడు. సో నిజంగా చెప్పుకోవాలంటే ఇది సొసైటీ పరంగా చూసుకుంటే మాత్రం ఇది చాలా సీరియస్ మ్యాటరు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి బయట. మనము కొన్ని టీవీ షోస్ ఉన్నాయి, బతుకు జట్కా బండి ఉంది, వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి డిస్ప్యూట్స్ని సాల్వ్ చేయడానికే ఒక సీరియస్ మ్యాటర్ని ఒక కామెడికల్ వేగా చూపించారు అనిపించింది నాకైతే. సో ఎందుకు అంటున్నా అంటే ఫస్ట్ అయితే యాక్టర్స్ గురించి చూసుకుందాము. ఒక అక్కడ తప్పైంది, దానికి ఇది ఎట్లా అయింది, ఎక్కడ సాగదీసింది అన్నట్టు అనిపిస్తుంది. సో మెయిన్ మన వెన్నెల కిషోర్ గారు ఉన్నారు, గిరిధర్ గారు ఉన్నారు, ఆఫీసర్ రవితేజ గారి కామెడీ సపరేట్గానే ఉంటుంది. దాంతోపాటే సునీల్ గారు ఉన్నారు, సత్య గారు, వీళ్ళది మోస్ట్లీ నిజంగా చెప్పుకోవాలంటే ఈ మూవీలో కమెడియన్స్ని మొత్తంగా తీసుకురు అనిపిస్తుంది. అండ్ ఒక సీరియస్ మ్యాటర్ని కొంచెం కామెడికల్గా చూపించారు అన్నట్టు కూడా కనిపిస్తుంది. సో రవితేజ గారిది సరే మూవీ పరంగా చూసుకుందామంటే ఇట్లా ఎలా అయింది, లాస్ట్కి సాల్వ్ అయిందా, ఏంది తప్ప అనేది ఏందనే దాని మీద మాత్రం మీకు థియేటర్లకు వెళ్ళినాకనే తెలుస్తుంది. సో మూవీ ఎప్పుడు వస్తుందంటే మాత్రమే జనవరి 13న ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతుంది థియేటర్లో. దాంతోపాటు చాలా మూవీస్ ఉన్నాయి, ఆ మూవీస్తో పాటు ఇది కూడా వస్తుంది. సో చూద్దాం మూవీ ఎలా ఉండబోతుంది ఏందనేసి అయితే మాత్రమే. కానీ ఈ మూవీకి సంబంధించిన నేను పబ్లిక్ టాక్ తీసుకొస్తాను అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను. వెయిట్ అయితే చేయండి. టీజర్ చూసినాక మాత్రం నాకైతే అనిపించింది ఒక సీరియస్ మ్యాటర్ని కొంచెం కామెడికల్గా చూపించారు అన్నట్టు అది అనిపించింది. అంటే ఇలాంటి తప్పులు మీరు చేయొద్దు అన్నట్టుగా అనిపించింది. అందుకే టైటిల్లో పెట్టారుగా భక్త మహాశయులకి విజ్ఞప్తి అనేసి అయితే టైటిల్తో పాటు వచ్చాయి. అంటే ఇలాంటి తప్పులు చేయకుండా మీరు అని పెట్టింటే అయిపోయేది డైరెక్ట్గా. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేసి అయితే మాత్రమే. టీజర్ పరంగా చూసుకుంటే కొంచెం కామెడికల్ వేగానే నచ్చింది.